మోకాళ్ళ నొప్పులు కానీ లేదా కీళ్ళ నొప్పులు కానీ ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు లేదా ఎందుకు అవాయిడ్ చేయాలని అడుగుతుంటారండి. అందరికీ నమస్తే, నేను doctor Purohiti, pain specialist and anaesthesiologist. Avoid చేయాల్సిన పదార్థాలు ముఖ్యంగా నాలుగు: sweets, salt, red meat, fast food. మొట్టమొదటిగా స్వీట్స్ని ఎందుకు అవాయిడ్ చేయాలి? స్వీట్స్ ఏంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచుతాయండి. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ అన్నది ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ కీళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఉన్నప్పుడు ఇన్ఫ్లమేషన్ అన్నది ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్వీట్స్ని తగ్గించడం కానీ లేదా మానేయటం కానీ చేస్తే మంచిది. రెండవ కారణం ఉప్పు. ఉప్పుని హైపర్టోనిక్ సొల్యూషన్ లేదా అత్యధిక గాఢత ఉన్న పదార్థంగా మనం చెప్ పిలుస్తూ ఉంటాము. ఇలాంటి పదార్థాల స్వభావం ఏంటంటే నీటిని పట్టి ఉంచుకుంటాయి. ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు వాపులు ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఉప్పు ఎక్కువ తీసుకోవటం వల్ల ఇంకా వాపు ఎక్కువ అవుతుందని స్టడీస్ చెప్తున్నాయి. కాబట్టి ఉప్పు తగ్గించమని చెప్తాం. మూడవ కారణం red meat. Beef, lamb, pork ఇలాంటి వాటిలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మోకాళ్ళ నొప్పి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయని తగ్గించమని చెప్తాం. నాలుగో కారణం fast foods. Pizza, fast food, stored ఫుడ్లో ఎంఎస్జి అనే ఒక సాల్ట్ని వాడతారు. దీన్ని అజినమోటో అని కానీ లేదా సోడియం సాల్ట్ ఆఫ్ గ్లూటమేట్ అని కానీ పిలుస్తూ ఉంటాం. టేస్ట్ బడ్స్ని స్టిమ్యులేట్ చేసి మనకు రుచికరంగా ఉంటుంది కాబట్టి ఎంఎస్జి అనే సాల్ట్ని వాడుతూ ఉంటాం. దీనివల్ల కూడా ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి అవాయిడ్ చేయటం బెటర్.